వైసీపీ వెళ్తుంది కాబట్టి రీపోలింగ్ డ్రామా
న్యాయ పోరాటం మొన్న ఏడ్చారు కదా, న్యాయ పోరాటంలో
న్యాయ పోరాటము మేము ఆల్రెడీ ప్రజాస్వామ్యబద్ధంగా మేము నామినేషన్లు వేసేసాం. నామినేషన్లు అందరూ వేశారు. ఎవరిది న్యాయబద్ధంగా జరిగింది? ప్రజాస్వామ్యం అక్కడే కనపడింది. ఆ రోజే బైకాట్ చేయాలి. మరి ప్రజాస్వామ్యబద్ధంగా మేము 11 నామినేషన్లు వేశారు. వాళ్ళు గతంలో వేసారా, వేయించినారా? వాళ్ళు మాట్లాడడం ఏంటి అసలు? మేము 11 నామినేషన్లు వేయించాం. మేము వేయించాం, అందరితో అందరూ వేసి ప్రజాస్వామ్యబద్ధంగా అందరూ 11 నామినేషన్లు వేశారు. మరి ఇంకా అదే ఆ రోజే బైకాట్ చేయాలి. కానీ ఏమనుకున్నారు, బెదిరిస్తే ఓట్లేస్తారు అనుకున్నారు. ప్రజలు కూడా మార్పు కోరారు, మంచి ప్రభుత్వానికి సహకరిస్తున్నారు.
న్యాయ మొన్న రకరకాల విన్యాసాలు చేశారు, సక్సెస్ అయినారా? ఇప్పుడు న్యాయ పోరాటం ఇప్పుడు ఒకటి కాదు, సుప్రీంకోర్టుకు పోమనండి. పోయినాడు కదా ప్రతిదానికి సుప్రీంకోర్టు వరకు, సిబిఐ కోసం కూడా సిబిఐ కేసులు ఇరుక్కున్నాడు, ఈడీ కేసులో ఇరుక్కున్నాడు, లిక్కర్ కేసులో ఇరుక్కున్నాడు, మళ్ళా శాండ్ కేసులో ఇరుక్కోబోతున్నాడు.
ఇంకా చాలా ఉన్నాయి.
ప్రతి దాంట్లో పాత్ర, ప్రధాన పాత్ర. ఓసారి అసెంబ్లీలో ఎస్కోబారు లాంటి వాడని మా సిబిఐ అసెంబ్లీలో చెప్తే నేను లేచి అడిగినా, సార్ సార్ దయచేసి, అతను కూడా బాధపడతాడు, అతను ఏదో డ్రగ్స్ అమ్మేవు, మనుషులు చంపేవు, కొందరికన్నా సాయం చేశాడు, ఈ దరిద్రుడు ఎవరికి సాయం చేయలే, దయచేసి ఆ ఎస్కోబారు బాధపడతాడు కాబట్టి ఆ మాట తీసేయమని అడిగినా. మీరు కావాలంటే అసెంబ్లీ రికార్డు చేయండి. ఏంది న్యాయ వ్యవస్థ? ఏ న్యాయ వ్యవస్థ ఏం చెప్తుంది? సిస్టమేటిక్గా మేము అనుకుంటే ఆ రెండు బూతులు మేము మీరు అనుకున్నట్టుంటే ఆ రెండు బూతులు కూడా ఇయ్యం. వాళ్ళు చట్టబద్ధంగా ఏ చిన్న పొరపాటు పడినా చెక్ చేసుకొని ఇచ్చారు. ఎలక్షన్ జరుగుతుంది, ఎందుకు బాయ్కాట్ అంట. మొన్ననే అనుకోని నేను బాయ్కాట్ అని. నేను అసెంబ్లీలో ఒకసారి మాట్లాడింది.